నమస్కారం, త్రికాల జ్యోతిష్యం ఛానల్కు స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఈరోజు 27 నక్షత్రాల మాలికలో మొట్టమొదటిది కొత్త ఆరంభానికి, అద్భుతమైన వైద్యానికి ప్రతీక అయిన అశ్విని నక్షత్రం గురించి లోతుగా తెలుసుకుందాం. మీ జీవితంలో ఎప్పుడైనా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుంటావు అనే మాట విని ఉంటే, లేదా ఏదైనా కొత్త పనిని ప్రారంభించే శక్తి మీలో ఉంటే దానికి మూలం ఈ శక్తి. అశ్విని దేవతల గుర్రపు తలల కథ ఏంటి? ఈ నక్షత్రం మన ఆవేశాన్ని ఎలా శాసిస్తుంది? మరియు ఆవేశాన్ని అదుపులో ఉంచుకునే శక్తివంతమైన మంత్రం ఏంటో చూద్దాం. చివరి వరకు వినండి. అశ్విని అంటే సంస్కృతంలో గుర్రం అని అర్థం. ఇది 27 నక్షత్రాలలో మొదటిది. ఇది మొత్తం మేషరాశిలో విస్తరించి ఉంటుంది. మేషరాశి అధిపతి కుజుడు. ఇచ్చే వేగం, అగ్నితత్వం ఈ నక్షత్ర జాతకులకు స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి అధిపతి కేతువు. అందుకే అశ్విని జాతకులు భౌతిక లక్ష్యాల కంటే ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. జీవితంలో అనుకోని వేగవంతమైన మలుపులకు, మార్పులకు వీరు సిద్ధంగా ఉండాలి. అశ్వనీ కుమారులు. వీరి కథ అద్భుతం. సూర్యుడికి జన్మించిన వీరు దేవతల వైద్యులు. వృద్ధుడికి యవ్వనం, అంధుడికి చూపు ఇవ్వడం వంటి అద్భుతాలు చేశారు. అందుకే ఈ నక్షత్రాన్ని ఔషధాల నక్షత్రం అంటారు. వీరి అనుగ్రహంతో అద్భుతమైన వైద్యం చేసే శక్తి, వేగంగా పని పూర్తి చేసే సామర్థ్యం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం. వీరు చాలా చురుకైన మనస్సుతో ఉంటారు. ప్రతి పనిని వేగంగా పూర్తి చేయాలనుకుంటారు. వీరి ఆత్మవిశ్వాసం, కొత్త పనులకు మొదలుపెట్టే ధైర్యం అమోఘం. రిస్క్ తీసుకోవడానికి భయపడరు. ఈ వేగం ఒక్కోసారి ఆవేశంతో తొందరపాటుగా మారుతుంది. ఆలోచించకుండా మాట్లాడడం, చిన్న విషయాలకు ఉద్రేకపడడం వీరి ప్రధాన బలహీనత. నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం చాలా అవసరం.
వీరు చాలా స్వతంత్రులు మరియు నిజాయితీపరులు. ఇతరుల ఆధిపత్యాన్ని అంగీకరించరు. తమ మనసులో ఉన్నది సూటిగా, స్పష్టంగా మాట్లాడతారు. వీరి వేగం, వైద్య నైపుణ్యాలు వీరికి అద్భుతమైన కెరీర్ను అందిస్తాయి. డాక్టర్లు, సర్జన్లు, నర్సులు, హెర్బలిస్ట్, సైన్యం, అగ్నిమాపక సిబ్బంది, క్రీడాకారులు, వ్యాపారవేత్తలు, మార్కెటింగ్, ఏదైనా స్టార్టప్ వ్యవస్థాపకులు ఇలాంటి వాటిలో ఎక్కువ రాణించే అవకాశం ఉంది. అశ్విని జాతకులకు అతి ముఖ్యమైన గుణం ఓపిక అలవర్చుకోవాలి. దీనివల్ల వేగం సరైన లక్ష్యం వైపు మల్లుతుంది. అశ్విని నక్షత్రం జాతకులకు ప్రత్యేక పరిహారాలు. ప్రతి అశ్విని నక్షత్రం రోజున లేదా ప్రతి మంగళవారం ఉదయం గుర్రాలకు మేత లేదా గ్రాసం తినిపించండి. ఇది మీ వేగాన్ని, అశ్విని దేవతల శక్తిని మీకు అనుకూలంగా మారుస్తుంది. విషముష్టి చెట్టు, దీనిని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఒకవేళ ఆ వృక్షం మీ దగ్గరలో లేకపోతే పసుపు పచ్చ మొక్కలు, పూల మొక్కలు అయినా సరే అలాంటివి నాటడం మంచిది. మీ ఆవేశాన్ని తగ్గించి త్వరగా శుభ ఫలితాలు పొందడానికి ఈ మంత్రాన్ని రోజుకు 21 సార్లు జపించండి. ఓం అశ్విని కుమారాభ్యం నమః శీఘ్రం కర్మఫలం దేహి. ఇంకోసారి ఓం అశ్విని కుమారాభ్యం నమః శీఘ్రం కర్మఫలం దేహి. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి, ఉదయం కానీ సాయంత్రం కానీ. అశ్విని నక్షత్ర శక్తిని అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఆశించిన దానికంటే వేగంగా, ఆరోగ్యంగా లక్ష్యాలను చేరుకోగలరు. అశ్విని నక్షత్ర శక్తిని అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఆశించిన దానికంటే వేగంగా, ఆరోగ్యంగా లక్ష్యాలను చేరుకోగలరు. ఈ వేగం, సాహసం మీకు ఎప్పుడూ విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ జాతకంలో అశ్విని నక్షత్రం ప్రభావం ఎలా ఉంది? మీ అనుభవాలు ఏమైనా పంచుకోవాలనుకుంటున్నారా? కామెంట్లో తెలియజేయండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరియు మరిన్ని జ్యోతిష్య రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.